క్రీడలు ఆరోగ్యం, శారీరక దారుఢ్యం పెంపొందించడంతో పాటు మానసిక ఒత్తిడిని తగ్గించి మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని వక్తలు పేర్కొన్నారు. వికారాబాద్ జిల్లా దౌల్తాబాద్ మండలం చల్లాపూర్ గ్రామంలో ప్రతి ఏటా గ్రామస్తులు 3 రోజుల పాటు జరుపుకునే మెహబూబ్ సుబాన్ జాతర సందర్భంగా గ్రామ పుర ప్రముఖులు కబడ్డీ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ టోర్నమెంట్కు ముఖ్య అతిథిగా మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వెంకట్రావు హాజరై స్థానిక ముఖ్య నేతలతో కలిసి వివిధ ప్రాంతాల నుంచి 40 టీములు పాల్గొంటున్న కబడ్డీ టోర్నీని స్వయంగా ఆడి ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య వక్తలు మాట్లాడుతూ నేటి కాలంలో యువత క్రీడలకు దూరమవుతూ స్మార్ట్ ఫోన్లో ఆన్లైన్ గేమ్లకు దగ్గరవుతూ ఆర్థిక మోసాలతో మానసిక ఒత్తిడికి లోనై ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారని వక్తలు గుర్తు చేశారు. చెల్లాపూర్ గ్రామ యువత అందుకు భిన్నంగా అందరికీ ఆదర్శంగా ఇలాంటి క్రీడలు నిర్వహించడం స్వాగతించదగ్గ పరిణామని వక్తలు ప్రశంసించారు. క్రీడల వల్ల వ్యక్తులు, ప్రాంతాల మధ్య ఐక్యత, సత్సంబంధాలు మెరుగుపడతాయని వక్తలు పేర్కొన్నారు. ఈ కబడ్డీ టోర్నమెంట్ ప్రారంభ కార్యక్రమంలో కాంగ్రెస్ ముఖ్య నేతలు ప్రమోదరావు, వీరన్న, రాజశేఖర రెడ్డి, విజయ్ కుమార్, బీఆర్ఎస్ ముఖ్య నేతలు నరోత్తం రెడ్డి, ఎస్ఐ రాజ్ కుమార్, మాజీ సర్పంచ్లు శరణయ్య, కిష్టమ్మ, బాలరాజ్, శ్రీనివాస్, రవి, మహేష్, శ్యామ్, మీడియా ప్రతినిధులు చంద్రశేఖర్, హనుమంతు, రాజప్ప, శ్యాంసుందర్ తదితరులు పాల్గొన్నారు.
ఎంపీపీ పటేల్ విజయ్ కుమార్ గారు సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాం.
వీర శివాజీ. ఫస్ట్ రైడ్ ఇప్పుడే అయ్యగారి చేతుల మీద ప్రారంభించడం జరిగింది. ఎలా పాయింట్ తీసుకొస్తారా ఏందనేది మనం వేచి చూడాల్సింది. మనం ఎంటీ ఆడుతుంటే వారు ఇక్కడ మేనేజ్మెంట్కి వచ్చి మీ యొక్క టీం పేరుని తెలపాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు చిన్న ట్రయల్ మ్యాచ్ నిర్వహించడం జరుగుతుంది. ఫస్ట్ ట్రయల్గా ఫస్ట్ రైడ్ ప్రమోదరావు గారు ప్రారంభం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడే వచ్చిన నాయకులు, ప్లేయర్స్ యొక్క పరిచయం ఏర్పాటు జరుగుతుంది.
శివాజీ యూత్ క్లబ్ వాళ్లకు, అదేవిధంగా గ్రామ పెద్దలకు, మరి వివిధ గ్రామాల నుండి వచ్చేసినటువంటి అందరు నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు. మరి నిజంగా ఆ జాతర ఏమో కానీ కబడ్డీ జాతర వేదిక పైన ఉన్నటువంటి చాలామంది ఈరోజు చిన్నపిల్లలు అయినరు. ఎందుకంటే నాకు ఒక ఆలోచన కలుగుతుంది, మీ అందరికీ ఒక మనవి చేస్తూ బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే వయసును మర్చిపోయిండ్రు. అంతలా ఉన్న వెంకట్రావు కూడా ఉరికురికిపోతాడు. మరి ఇక్కడ రాజశేఖర రెడ్డి సంగతి చూడండి, మరి ఇట్లాంటివి జరిగినప్పుడు మానసిక ఉల్లాసం ఉంటుంది. మరి మీ అందరికీ తెలుసు, ప్రభుత్వం తరఫు నుండి కూడా మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత క్రీడలను ప్రోత్సహిస్తూ క్రీడా పాఠశాలల్ని నెలకొల్పడం జరుగుతుంది. మరి మీరందరూ కూడా యువకులు ఒక్కసారి ప్రైమరీ స్కూల్లో 4వ తరగతి పిల్లలకు మరి స్కూల్ సెలక్షన్.